ఫ్రెండ్స్, మీకోసం వీడియో తీసేదాన్ని గొర్రెల సంతకు మళ్ళీ పోతున్నా ఫ్రెండ్స్. వీడియో తీస్తా ఫ్రెండ్స్. వారం వీడియో మీకు సాటర్డే గొర్రెల సంత ప్రైజెస్ కావాలంటే ప్లీజ్ ఒక కింద కామెంట్ అనేది ఇట్లా థమ్స్అప్ అనేది ఒకటి పెట్టండి, నాకు కొంచెం తెలుస్తుంది నేను ఇంట్రెస్ట్ ఉన్నారని చెప్పి నేను ప్రతి వారం వచ్చి చేస్తాను. యాజ్ యూజువల్ గొర్రెల సంత ఇప్పుడు చూద్దాం, ఎవరైనా ప్రైజెస్ చెప్తే మెల్లిగా చెప్తాం మీకు కూడా. మళ్ళీ బాగుంది చిన్న పిల్ల ఊరికే పోదాం పండి. చిన్న పోదు అడుగుదామా ప్రైజ్? 7.5 అది చెప్తా ఉండు, తక్కువే 7.5 అట్లా. 3.5 3.5 నిజంగానే ఎట్లా చెప్తారన్నా?
27.
27 ఒకటి. ఎన్ని కేజీలు పడచ్చు అంటే
35 కేజీల పైన వస్తాయి.
37 కేజీ.
35 కేజీల పైన.
27,000 35 కేజీలు పైన. ఎట్లనా? 10,000 10,000 ఫ్రెండ్స్. అడుగుదాం, ఇది అడుగుదాం. 22,000 22,000 అది 27,000. కొంచెం బాగుంది. 22,000 అంటే 20 అడగచ్చు. తాతకు అడుగుదాం. ఏం చేస్తావు తాత?
27 చెప్తాను, 27,000 చెప్పుకోవాలి కదా.
27,000 లాస్ట్. కొందరు తగ్గిరు, అస్సలు తగ్గిరు. కొందరు బార్గెన్ బాగా చేసుకోవచ్చు. ఇంకొక ప్రైజెస్ 10,000 అంట. ఎట్లా చెప్తా
యాభై కాలపా?
చెప్పండి ఎట్లా?
ఇదా 10.5 చెప్పినా.
అదే అది
ఇదా 10,000 చెప్పినా.
10,000 జత 20 ఇచ్చేయచ్చు.
జత 20.
20,000 జత 20. మళ్ళీ 10,000 చూద్దాం, మాకంటే బాగుండదు.
కానీ ఏం లేదు సనుకలక.
ఎట్లా చెప్పినారన్నా? ఒకటి.
50 కావాల చూడు.
ఇది ఎంత? ఇదెంత?
ఇది 22, 24,
ఇది 24. జత జత ఎంతకి ఇచ్చావు?
45.
45,000 జత.
జత మీద అయితే ఇంకా తక్కువ పడుతుంది.
అదే 20,000 రెండు. ఇలాదా ఏం చెప్తారు?
ఏ లేదంట. 23 చెప్తున్నాడు.
23.
हाँ सर बोलते ये मामू कैसे बोलते हैं यहाँ? हाँ ठीक है, అమ్మేది కాదంట్లో. 6,000 6,000 6,000 అంతే. 6,000 6,000. అడుగుదాం మామ. ये तुम्हारे तुम्हारे तीन कैसे बोलते हैं? तीन मिला का. 30,000 तीन మిలాక. మూడు వేలు 30,000. దాని పిల్లలు అవి ఆడది పోతూ మూడు కలిపి 30,000. బార్గెన్ చేసుకోవచ్చు. 17,000 17,000 17,000.
పిల్లలు ఎట్లున్నాయా? లావులు గుండ్లు ఎట్లున్నాయి పిల్లలు?
ఎట్లా చెప్తానన్నా? జత వచ్చి 27,500 ఫ్రెండ్స్. దీంట్లో మంచి మంచి వేరుకోవచ్చు.
13.5, 13.5 ఒకటి.
13.5 ఒకటి, 13.5 13.5 ఒకటి. జత వచ్చి 27 అట్లా. తక్కువ కూడా ఇవ్వచ్చు. కొందరు ఫిక్స్డ్ పెట్టుకుంటారు, కొందరు తగ్గిస్తారు అట్లా. నేను ఇది బాగుండేది అడుగుదామా అండి. ఎట్లా చెప్పినారు నా ఒకటి?
ఎన్ని కావాలా?
ఒకటి ఎట్లా చెప్పినారు? ఇది ఎట్లా చెప్పినారు?
20,000.
20,000 ఒకటి. 20,000. 20 20 20 అమ్ముతాను. పెద్దది ఏమే? పెద్ద వేరే దోసు 11,200.
నువ్వు రోజా పట్టుకోవాలి, వీడియో ఎత్తుకునేలా.
11,200. 11,200.
బాగుండాలి, తెల్లగా ఎర్రగా బాగుండాలి.
మూడు అయిపోయినా మళ్ళీ పల్లాబులో తక్కువ అయిపోయింది.
ఎట్లా చెప్తాను?
1500 తేడా వ్యాపారం.
ఎట్లా చెప్తాను? ఒకటి
40, 50,000కు 20, 55,000, 6,000 చెప్పాను.
55 60,000 అట్లా జత.
56,000 చెప్పాను. నాలుగు ఎస్బో
నాలుగు కలిపా
14, 56,000.
50,000 60,000 అంటే నాలుగు 20,000 17,000 అట్లా పడుతుంది ఒకటి ఫ్రెండ్స్. ఇది ఎట్లా పెట్టినారు?
ఏడు.
कैसे बोली రేటా?
ఇయ్యా నువ్వు సమయం ఉంది నువ్వు పొద్దున్నే.
20,500 26,000.
ఏ కైసా?
11,000 है। ये वेस्ट इंडीज,
ఏ ఆఫ్ అమెరికా
ये इंडियन
కెత్తా హువా?
7,500, 7.5,
4,500 నాలుగు 7.5 7.5 10
10.5.
10.5 7.5 10.5 18 దో మిలాకో 18 రెండు. మా మామ ఉన్నాడు ఈడ. మామ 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 कितना कवाय तो बोला ना म्हणजे आया सा कितना या हमारे छेले या कई को
13,000.
13 या अच्छा है 13,000 మాదే ఇది కాదర మామ
కాలపల్లి బాగుండవా?
మాది ఎంత జోడా కైसे बोलते हैं या 14,000 జత 7,000 7,000 పడుతుంది.
నూరు పెట్టి అక్కడ 15,100.
15,100 జతే అమ్మ, జత 15,100. 16,500 అడిగినా కూడా ఇవ్వలేదంట. వదిలేండి ఇంకా 7,500 చెప్తాను. మంచి పోతులు వచ్చినాడు. ఎంతనా ఒకటి ఎంత జత? 75,000. బాగుంటాయి. 75,000 జత. ఇది అంతేలే 25,000 35,000 అట్లా. 35 35,000 ఒకటి 35,000 35,000 35,000 35,000 ఒకటి జత 75 70 అట్లున్నాయి. 13,000. ఏళ్ళు చెప్పినా? 34 జత 34,000.
ఇప్పుడు ఆడ మీకు 75,000 చూపించింది లేదా ఫ్రెండ్స్, అవి నార్మల్గా బక్రీద్ టైంలో ఎంత పడుతుంది తెలుసా? 50 నుంచి 60,000, అదే ఒకటి 70,000 దగ్గర దగ్గర పోతాయి. 50 నుంచి 70,000 మధ్యలో ఒకటి పోతుంది. ఇప్పుడు కొనేస్తే మీకు బక్రీద్ ఇంకా 3-4 నెలలు ఉందనగా బాగా పెరుగుతాయి. ఇంకా తక్కువలో కూడా తీసుకోవచ్చు మీరు, చాలా తక్కువ కూడా దొరుకుతాయి. నేను పోతా ఉన్నాయి రేట్లు అడగచ్చు, అన్నీ అంతే ఆల్మోస్ట్. ఇప్పటికే చాలా రేట్లు చెప్పినా కాబట్టి ఇప్పుడు ఎంతవరకు వీడియో చూడరు చాలా మంది, అందుకని ఇంకా చెప్పను. ఇక్కడ ఉండ చూడండి. కైసే బోలి భాయ్, ఏకేకా కైసే బోలి. పెద్ద చెవులు ఉంది ఇది, కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది అడుగుతా. కానీ ఇక్కడ వచ్చి టిఫిన్ తింటారు పొద్దున్నే. ఎవరిదో ఇది అడగదామంటే ఎవరు లేరు ఇక్కడ, ఎవరు అంటే సెల్లర్ లేరు, ఎవరైనా తెచ్చుకొని పెట్టుకుంటారంటే. గొర్రెల సంత కాదు ఇది. వచ్చి బ్రేక్ఫాస్ట్. ఇంకొచ్చి చిన్న పిల్ల ఉంది, ఇప్పుడే పుట్టినట్టుంది చిన్న పిల్ల. పొట్టేలు భలే ఉన్నాయి చూడండి. 10.5 అంటే ఒకటి, 10.5 10.5 అంటే అది ఎంతకుముందు చూపించింది. అక్కలు అక్కలు చిన్నవి ఇవన్నీ, చిన్న తక్కువ రేట్లు ఇస్తారు. జత 11,500 జత. ఇక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, మంచి పోతులు, మేకపోతులు, మంచి రేట్లు పోతాయి. అడుగుదామా అండి? ఎవరు నీది? ఎంతనది? బాగుండే రేట్లు అడుగుతుంటే చెప్పలే ఇల్లు నేను లెక్క పెట్టుకుంటుంటారు మళ్ళీ, ఇప్పుడే దింపినట్లున్నారు. మంచి మంచి పోతులు ఇవి చూడండి, బాగుండాయి. ఇవి చూడండి పిల్లవి బాగున్నాయి, పిల్ల మేకలు. ఇవి చూడండి పాలు తాగుతుంది. ఎట్లా చెప్పినావు తాత? ఎట్లా చెప్పినావు? 26,000 తాత 26,000 చెప్పినాడు. కోపంలో ఉన్నాడు. ఎట్లా చెప్పినారు నా జత? ఎట్లా చెప్పినారు జత? 28.5.
ఆడ జానీ అన్న వాళ్ళు గుడ్ మార్నింగ్ టీ వాళ్ళు అనమాట. ఏ మామూ తుమాకు దున్లేదు క్యా कैसे बोलिया?
दादा दादा
अच्छा ले रेटा बोलो, तुम्हारे दिखाता ले फोटो दिखा बोलो।
बोला था मेरे। ये 20 पर 3.5।
20 को 3.5। हाँ
ये गए वारम रखा था नहीं माँ।
हाँ ये अभी है गया नहीं था।
नहीं गए वारम चराया हूँ।
हाँ
ये देख माँ 16.5
16.5 एक एक का
एक एक
16.5 16.5 16.5
16.5 16.5 भी मामा नूरा मामा हाँ
40,000 डाल देती क्या हजरत? 40,000
13,000 से हाँ 600 700 से मिलता नहीं था गोश्त।
क्या देती है बा? लास्ट क्या देती है? क्या देती है बोलो हजरत?
नहीं लगा दोस्तान।
16.5 16.5. ఆయన చూపిద్దానే అంటే ఆయన పిలిచి మరీ చెప్తాడు రేట్లు, కానీ చూపిద్ది అంటాడు.
ए निसर 18 पूछी तुम्हारे क्या बोलो।
18 అడిగినారండి అది. ఫ్రెండ్స్ నా పేరు చెప్పి ఎవరన్నా కొనండి ఫ్రెండ్స్ ప్లీజ్, కొనకండి వీళ్ళు యాళ్ళ ఊరికే తీస్తాను అనుకుంటారు. సరే ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో ముగిస్తాను. కనీసం ఒక 50 లైక్స్ అన్నా వస్తే బాగుంటుంది, లేదంటే ఒక 10 కామెంట్స్ అన్నా రండి. Thanks.